Welcome to A nine T V. Andhra Pradesh tutorials and convents association Ongole నగర నూతన కమిటీ ప్రమాణ స్వీకార కార్యక్రమం ఒంగోలులోని ఆచార్య ఎన్జీ రంగా భవన్లో అట్టహాసంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ రావు ముఖ్య అతిథిగా పాల్గొని నూతన కమిటీకి శుభాకాంక్షలు తెలిపారు. అలాగే ఈ కమిటీకి ప్రభుత్వం ఎల్లప్పుడూ అండగా ఉంటుందని తెలిపారు. చందమామ పబ్లిక్ స్కూల్ చైర్మన్ లక్ష్మి అధ్యక్షురాలుగా, ప్రధాన కార్యదర్శిగా ఏఎస్ఆర్ విద్యాసంస్థ అధినేత రామిరెడ్డి, కోశాధికారిగా శ్రీనివాసులతో పాటు మరో పది మంది కార్యవర్గ సభ్యులతో మాంటిస్సోరి ప్రకాష్ బాబు ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ కార్యక్రమంలో సరస్వతి విద్యా సంస్థల అధినేత రమణారెడ్డి, కృష్ణసాయి జాలిరెడ్డి, ప్రతిభ డీన్ శేఖర్ బాబు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జాతీయ విద్యా దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల విజేతలకు ముఖ్య అతిథుల చేతుల మీదుగా బహుమతులు అందజేశారు.
క్రికెట్ విజేత అయితే కప్పు కప్పు ఇవ్వండి. క్రికెట్ ఫస్ట్ ప్రైజ్ అది హై స్కూల్ స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాం. Cup, cricket cup.
శాసనసభ్యులు నాయకులు శ్రీ
అంటే ముగ్గురేనా కమిటీ ఉండేది?
ఎదురు చూస్తున్న నూతన కార్యవర్గ ముఖ్య అతిథి మన ఒంగోలు శాసనసభ్యులు శ్రీ నూతన కార్యవర్గ.
నాలుగు ఇరవై ఆరు సంవత్సర కాలానికి మేము మా పూర్తి సమ్మతితో ఈ యొక్క బాధ్యతని స్వీకరిస్తున్నామని, విద్యా సంస్థల మధ్య ఒక మంచి స్నేహభావాన్ని, సౌహృదతాన్ని, అలాగే వారి యొక్క సంస్థల యొక్క అభివృద్ధికి కార్యక్రమాలు నిర్వ మన ఎమ్మెల్యే గారికి స్పోర్ట్స్ అంటే చాలా ఇంట్రెస్టు. సో అందులో క్రికెట్, ఆ క్రికెట్ ఆ విన్నింగ్ టీం మాదే కావడం మాకు ఇంకా అదృష్టం. సో వారి చేతుల మీదుగా ఈ బహుమతిని అందుకోవడం ఎంతో సంతోషదాయకరం.
కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏపీటీసీఏ శాఖ మన అధ్యక్షులుగా, కార్యదర్శిగా, అదేవిధంగా సెక్రటరీ కోశాధికారిగా ముగ్గురిని ఈరోజు మొత్తం స్కూల్స్ అందరూ కూడా కలిసి ఎన్నుకోవటం, కొత్త బాడీ ఏర్పాటు చేసుకోవటం, వాళ్ళకి మనస్ఫూర్తిగా నా బెస్ట్ విషెస్ తెలియజేస్తున్నా. భవిష్యత్తులో అన్ని స్కూల్స్లో మనకి ఇబ్బంది లేకుండా అందరికీ మెరిట్ ఏ అయితే గవర్నమెంట్ నుంచి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఉన్నా లేకపోతే స్టూడెంట్స్కి ఇబ్బంది లేకుండా ఒక మంచి వాతావరణంలో మన ఒంగోలులో జరగాలని చెప్పేసి ఈ సందర్భంగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి ప్రతి టూ ఇయర్స్కి ఒకసారి ఇట్లాగా కమిటీ ఫామ్ చేసుకోవటం, ఆ కమిటీతో పాటు మనకుండే యాభై ఆరు వరకు స్కూల్స్ ఉన్నాయి అంటున్నారు టౌన్లో, యాభై ఆరు స్కూల్స్ను కూడా డెవలప్ చేసుకునే విధంగా కష్టపడాలి. ఎన్నికలప్పుడే పార్టీలు అన్నీ, ఎన్నికలు అయిపోయిన తర్వాత అందరూ ఒకటే. మన శ్రేయస్సు కోసం స్కూల్స్ బాగుపడాలి. పిల్లలు మీ మీద పెట్టుకున్న నమ్మకాలు వాళ్ళ పేరెంట్స్కి ఒక మంచి భవిష్యత్తు ఉండేటట్టుగా మనం చేసుకోవాల్సిన అవసరాలు ఉన్నాయి. ఈరోజు ప్రతి స్కూల్స్ కూడా కాంపిటీషన్ పెట్టుకోకుండా మెరిట్ మీద కాంపిటీషన్ పెట్టుకోవాలి. స్కూల్లో మన స్కూల్లో మెజారిటీ ఎంత వస్తుంది, లేకపోతే మనకి పర్సంటేజ్ ఆఫ్ ఎంత వస్తుంది అనేది చూసుకోవాలి తప్పితే వేరే విధాల మీద పోటీ పడేది కాదు. పోటీ పడేది స్టూడెంట్స్ని మంచి మెరిట్లో తీసుకెళ్లే దాంట్లో అన్ని స్కూల్స్ కూడా మెరిట్గా పనిచేయాలని చెప్పేసి కూడా నేను తెలియజేస్తున్నా. తప్పకుండా కూడా నా సహకారం ఎప్పుడు ఉంటుంది. ఇదివరకు కూడా మీకు స్కూల్స్కి అనేక సార్లు కూడా మీటింగ్లు కూడా వచ్చాం. ఎప్పుడు ఏ అవసరం ఉన్నా కూడా చెప్పండి, మీకు అందుబాటులోనే ఉంటాం. తప్పకుండా నా వంతు నేను కృషి చేస్తామని చెప్పి కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. కాబట్టి మరోసారి మన వాళ్ళంతా కూడా మన లక్ష్మి గారు కానీ, ప్రకాష్ గారు గారు, రమణారెడ్డి గారు, కిషోర్ కుమార్ మన ఎంఈఓ గారు, నారాయణ గారు, రామిరెడ్డి గారు, మళ్ళా మన బండారు మదను, సింగరాజు రాంబాబు, టీవీ శ్రీరామూర్తి, బాలరెడ్డి గారు, వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి వచ్చిన మీ అందరికి కూడా మనస్ఫూర్తిగా నా అభినందనలు, శుభాభినందనలు తెలియజేస్తూ మంచి పేరు తెచ్చుకోవాలని చెప్పి కూడా మీకు వచ్చిన అవకాశాన్ని మంచి పేరుతోటి ఉండాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు రివ్యూ మీటింగ్ పెట్టుకోండి. అన్ని స్కూల్స్ కలిపి ఒక సండే పూట మన ఎవరైతే స్కూల్ కరస్పాండెంట్ ఉంటాడో మీరు అందరూ కూర్చొని మాట్లాడుకోండి. ఏమేమి ఇష్యూస్ ఉన్నాయి, మనం ఎట్లా పోవాలి, ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఇవన్నీ కూడా చేసుకుంటే ఖచ్చితంగా వాతావరణం బాగుంటుంది. నా వంతు నేను తప్పకుండా నా సహాయం ఎప్పుడు ఉంటుందని చెప్పి తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Audio Jungle. Audio Jungle.